ఇక్కడ చూడుర్రి, ఇగో ఈ గమ్మత్తు చూడుర్రి, ఇది మామూలు విడ్డూరం కాదు. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో ఇది మామూలు విడ్డూరం కాదు. మత్తు తలకెక్కి కారు గోడెక్కి, బాగా తాగిన తర్వాత డ్రైవ్ చేసినట్టున్నారు. ఈ కారు పోయి కాస్త గోడ మీద ఎక్కింది. మత్తు తలకెక్కితే కారు గోడెక్కింది. ఇంటి ప్రహారీ పైన కనిపిస్తున్నది బొమ్మ కారు కాదు. ఇక్కడ కనిపిస్తున్నది ఈ కారు బొమ్మ కారు కాదు, నిజమైనటువంటి కారు. ఇది సినిమా స్టంట్ అంతకంటే కాదు, అచ్చంగా నిజమైనటువంటి కారే. అది వచ్చేసి మద్యం మత్తులో మితిమీరిన వేగంతో నడపడంతో అదుపు తప్పి గాల్లో గిరగిరా తిరిగి పక్కనే ఇలా ఓ ఇంటి ప్రహారీపైకి ఎక్కింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఎక్కడ జరిగింది ఇది? మత్తులో స్పీడ్గా వెళ్తే ఆ వేగంతో ప్రహారీ గోడ ఎక్కిందంట కారు. అది ఎక్కడ జరిగిందంటే మేడ్చల్ జిల్లా మల్లంపేట కేవీఆర్ వ్యాలీ కాలనీకి చెందినటువంటి సురేందర్ మద్యం మత్తులో గురువారం అర్ధరాత్రి బౌరంపేట నుంచి మల్లంపేట వైపు కారులో అతివేగంగా వెళ్తున్నారు. 12:20 గంటల 12 గంటల 20 నిమిషంల ప్రాంతంలో మహేశ్వరం వద్ద కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న రాయికి బలంగా ఢీకొట్టింది. ఇక దీంతో ఒక్కసారిగా గాల్లోకి లేచినటువంటి కారు, ఆ రౌతును ఢీకొట్టంగానే ఒక్కసారిగా కారు గాల్లోకి లేచిందంట. ఇకపోతే బొంగరంలా తిరుగుతూ పక్కనే ఉన్నటువంటి జీతయ్య ఇంటి గోడపైకి వెళ్ళి ఆగింది. భారీ శబ్దం రావడంతో ఆ ఇంట్లో అద్దెకు ఉంటున్న వారు కూడా ఆందోళనకు గురై బయటకు వచ్చారు. ఇది మామూలు సంఘటన కాదు. ఇక గోడపైన కారు ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఇకపోతే కారులో ఉన్న సురేందర్ను వారే కిందకు దించారు. ఎలాంటి గాయాలు లేకపోవడంతో సమీపంలోని అతడి ఇంటికి తీసుకువెళ్ళి ఇక దిగబెట్టారు. శుక్రవారం ఉదయం మొత్తానికి క్రేన్ సహాయంతో గోడపై ఉన్న కారును కూడా కిందకు దించారు. ఘటనపై కేసు నమోదు చేసినట్లు కూడా దుండిగల్ ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి వెల్లడించారు. ఇది మామూలు గమ్మత్ కాదు. ఇక్కడ చూడుర్రి, ఇగో మద్యం మత్తులో స్పీడ్గా పోయిందంట. ఒక రౌతు పైకి కారు టైర్ ఎక్కేసరికల్లా అది గిరగిర గిరగిర తిరుగుతూ పోయి గోడ పైన ఎక్కింది కారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కడేసారి సడన్గా ఏంద్రో ఏమో పడిందని బయటకు వచ్చేసరికల్లా గోడ మీద కారు కనబడుతుంది. ఇది మామూలు గమ్మత్ కాదు ఇది.